Hi hello, welcome to our channel Sravanthi Bolloju Home Vlogs. Today special recipe చుక్కకూర ఆలు ఫ్రై. చుక్కకూర ఆలు కాంబినేషన్లో ఇలా ఫ్రైని ఒకసారి ట్రై చేసి చూడండి, పుల్ల పుల్లగా చాలా టేస్టీగా ఉంటుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, తయారీ విధానాన్ని చూసేద్దాం. ముందుగా చుక్కకూరను తీసుకొని కాడలను కట్ చేసి ఆకులను మాత్రమే చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టండి. మీరు తీసుకున్న చుక్కకూరను మొత్తం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న తర్వాత కాస్త వెడల్పుగా ఉన్న బౌల్ని తీసుకొని అందులో కట్ చేసిన చుక్కకూరను వేసి ఒక స్పూన్ సాల్ట్, చుక్కకూర మునిగేంత వరకు వాటర్ని పోసి ఒకసారి శుభ్రంగా కడిగి ఆకుకూరలోని ఎక్స్ట్రా వాటర్ అంతా పోయేలా జల్లిబుట్టలో వేసి పెట్టండి. తర్వాత మీడియం సైజ్గా ఉన్న నాలుగు ఆలూని తీసుకొని ఆలూపై ఉన్న పొట్టంతా నీట్గా తీసేయండి. ఆలూపై ఉన్న పొట్టంతా నీట్గా తీసేసిన తర్వాత ఒకసారి శుభ్రంగా కడిగి మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేయండి. ఆలూని ఉడికించి కర్రీలో వేసుకుంటాం కాబట్టి మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసుకుంటేనే ఆలు ముక్కలు మెత్తగా అయి కర్రీలో కలిసిపోకుండా ఉంటాయి. ఇలా కట్ చేసుకున్న ఆలు ముక్కలను ప్లేట్లోకి వేసుకోండి. స్టవ్ వెలిగించి బౌల్ని పెట్టుకొని బౌల్లో సగం కంటే ఎక్కువగా వాటర్ని పోయండి. వాటర్ పోసిన తర్వాత ముందుగానే కట్ చేసి పెట్టిన ఆలు ముక్కలు, ఒక స్పూన్ సాల్ట్ను వేసి బౌల్పై మూతను పెట్టి ఆలు మెత్తగా అయ్యేంత వరకు ఉడికించండి. ఆలు ఇలా ఉడుకుతూ ఉన్నప్పుడు ఒక చిన్న ముక్కను తీసుకొని ఉడికిందో లేదో టెస్ట్ చేసుకొని ఆలు ముక్కలు మెత్తగా ఉడికిన తర్వాత వాటర్ రాకుండా ప్లేట్లోకి తీసుకోండి. ఆలు ముక్కలను ప్లేట్లోకి తీసుకున్న తర్వాత బౌల్లోని ఎక్స్ట్రా వాటర్ మొత్తాన్ని తీసేసి మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ను వేయండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ శనగపప్పు, ఒక స్పూన్ మినపప్పు, చిన్న ముక్కలుగా కట్ చేసిన మీడియం సైజ్ ఆనియన్ తరుగు, పొడవుగా కట్ చేసిన ఐదు నుంచి ఆరు పచ్చిమిర్చి తరుగు, మూడు రెమ్మల కరివేపాకును వేసి ఆనియన్ లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కలుపుతూ ఫ్రై చేయండి. ఆనియన్ లైట్ గోల్డెన్ కలర్ రాగానే ఒక స్పూన్ అల్లం, హాఫ్ టీ స్పూన్ పసుపు వేసి అల్లం పచ్చివాసన పోయేంత వరకు కలుపుతూ ఫ్రై చేయండి. అల్లం చక్కగా ఫ్రై అయిన తర్వాత ముందుగానే కట్ చేసి పెట్టిన చుక్కకూరను వేసి పోపు కలిసేలా కర్రీని ఒకసారి బాగా కలిపి బౌల్పై మూతను పెట్టి ఐదు నిమిషాల వరకు లో ఫ్లేమ్లో ఉడికించండి.
లో ఫ్లేమ్లో ఐదు నిమిషాల వరకు చక్కగా ఉడికిన తర్వాత ముందుగానే ఉడికించి తీసుకున్న ఆలు ముక్కలు, తగినంత కారం, ఒక స్పూన్ ధనియాల పొడిని వేసి కారం కలిసేలా కర్రీని ఒకసారి బాగా కలపండి. కారం చక్కగా కలిసిన తర్వాత బౌల్పై మూతను పెట్టి కారం ఫ్రై అయ్యేంత వరకు మరొక ఐదు నిమిషాలు లో ఫ్లేమ్లో ఉడికించండి. కారం చక్కగా ఫ్రై అయి కర్రీపై ఆయిల్ తేలగానే సన్నగా చాప్ చేసిన కొత్తిమీర తరుగును వేసి కర్రీని ఒకసారి బాగా కలిపి సర్వ్ చేసుకోండి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే చుక్కకూర ఆలు ఫ్రై రెడీ. ఇలా రెడీ అయిన కర్రీని వేడి వేడిగా సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ కర్రీ మీరు గనక ట్రై చేస్తే ఎలా వచ్చిందో తప్పకుండా కామెంట్ చేయండి. Thanks for watching.